జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఉత్తరప్రదేశ్ మన రాష్ట్రానికంటే అతిపెద్ద రాష్ట్రం, ఆ రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి కావడం జరిగింది.
వీడియో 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 వీడియోనా
ఆమె జన్మదిన సందర్భంగా ఈరోజు ఆమెకి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
పిక్చర్.
ఈరోజు మేడం గారి పుట్టినరోజు మన ఊర్లో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది కదా. మన మహిళ ఒక ఎస్సీ కుటుంబంలో పుట్టి వెనకబడ్డ కులం నుంచి వచ్చినటువంటి ఆమె చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో అవమానాలకు గురై ఆమె ఒక ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ఉన్నప్పటికీ బహుజన సమాజ్ పార్టీని స్థాపించి కాన్షీరామ్ గారు మేడం గారిని అధ్యక్షురాలుగా తయారు చేసి మరి ఆమెను మనకి ఒక ముక్కు మహిళగా మన ముందు తీసుకొచ్చారు. ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతూ ఒక కుటుంబం నుంచి, పేద కుటుంబం నుంచి, ఒక ఎస్సీ కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరి ఆమె నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి మన మనకి అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం, క్రిస్టియన్లకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేసింది ఆమె. అట్లాంటి మహిళ మన ముందుంది. మనమందరం కూడా ధైర్యంగా ఆమెకు సపోర్ట్ ఉండాలి మనందరం కూడా. మరి ఆమె ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు వేల గ్రామాలను దత్తత తీసుకొని ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లులు కట్టించింది, పొలాలు ఇప్పించింది. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టించింది. గవర్నమెంట్ డబ్బుతోనే, గవర్నమెంట్ స్థలంలోనే, గవర్నమెంట్ వాళ్ళతోటే కట్టించి మొత్తం ఆడవాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఇదిగో ఈ స్థలం మీది, ఈ ఇల్లు మీది అని చెప్పేసి ఇంటి తాళాలు ఇచ్చింది. మరి అట్లాంటి పరిపాలన అక్కడ అందించిందామా. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? ఎక్కడో ఇస్తున్నారు, ఇస్తే ఇస్తున్నారు, లేకపోతే లేదు. అది కూడా ఎంతో కొంత అవి మళ్ళీ మనములో తిరిగి కట్టమంటారు. మరి అట్లాంటి పరిపాలన అక్కడ మనకు అందించింది మన వాళ్ళకి. మరి ఆమెను మనమే, ఆ పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి. మనకంటూ ఉన్నటువంటి ఈ పార్టీ బహుజన సమాజ్ పార్టీనే, ఏ పార్టీలు కూడా మనవి కాదు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, అందరం కూడా మనము మాయావతి గారికి సపోర్ట్గా ఉండాలి. మరి ఆమె పద్దెనిమిది లక్షల ఎకరాల పొలాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి అందించింది.
ఆమె జీవితాన్నే త్యాగం చేసింది. పెళ్లి కూడా చేసుకోకుండా, పెళ్లి చేసుకుంటే నాకు ఒక ఇల్లు కుటుంబం ఉంటుంది, నేను మన వాళ్ళకి ఏమి చేయలేను అని చెప్పి ఆమె వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసేసి మన కోసం, మన ప్రజల కోసం, మన జాతుల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆమె. అంత ముఖ్యమైన వ్యక్తి పుట్టినరోజు ఈరోజు మన ఊర్లో జరుపుకుంటున్నాం. మరి ఆమె చేయగలిగినంత శక్తి అంటే మన మనలాగే ఆడమనిషి కదా, ఒక ఉక్కు మహిళ ఆమె, అంత ధైర్యశాలి. ఆమెకి భయపడి ఉన్నారు ఇప్పుడు ఈ రోజుల్లో. ఈ రోజు కూడా అక్కడ ఆమె ఒక ఉక్కు మహిళ. మన మీద ఎస్సీల మీద ఎవరైతే దాడులు చేస్తున్నారో అట్లాంటి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి తీసుకొచ్చి జైల్లో వేసేసింది. అక్కడ అక్కడ మనకి ఇక్కడ జరుగుతున్నటువంటి దాడులు అక్కడ లేవు. అంటే రౌడీలందరినీ తీసుకెళ్ళి జైల్లో పెట్టేసింది, మీరు ఇక్కడ కాదురా ఉండేది అని. ఒక్కొక్క ఎస్సీ కాలనీలకి ఒక మంచి వ్యక్తిని, చదువుకున్న వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంటే ఒక తుపాకి ఇచ్చి మీకు ఎవరు ఎవరు వచ్చినా మీ పైకి కాల్చి పడేయని నేను చూసుకుంటానని చెప్తా. అంటే నిజాయితీ కలిగిన వ్యక్తి. మరి ఆమెను ఈరోజు మనము ఆమె గు చేసినటువంటి పనుల్ని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. మాయావతి గారు ఈరోజు మరి మనకి ధైర్యంగా ఉంది, మన ధైర్యమే ఆమె. ఆమె పార్టీ తరపున మనము పనిచేయాలి. బహుజన సమాజ్ పార్టీ అంటే మన పార్టీ. ఈ పార్టీ ఆధ్వర్యంలోనే ఈరోజు మనం ఇక్కడ మాయావతి గారు పుట్టినరోజు జరుపుకుంటున్నాం. దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది, దేశవ్యాప్తంగా. మరి అట్లాంటి మహిళ మనకున్నందుకు మనం గౌరవపడాలి. ఈరోజు అక్కడ ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మేము మూడు సార్లు వెళ్ళొచ్చాము, ఢిల్లీ రెండు సార్లు వెళ్ళాను, లక్నో మూడు సార్లు వెళ్ళాను. అక్కడ పరిపాలన అంత బాగుంది, కానీ ఇక్కడ పరిపాలన అట్లా లేదు. అంటే మన వాళ్ళు కాబట్టి మన కోసం ఆలోచిస్తారు, వేరే వాళ్ళు మన కోసం ఆలోచించరు కదా. అందుకని మన పార్టీ ఇది బహుజన సమాజ్ పార్టీ. ఈ పార్టీకి మనం అందరం కూడా సపోర్ట్ చేసి ఈ పార్టీని మనం ముందుకు తీసుకుపోదాం. మాయావతి గారు ఒక ఉక్కు మహిళగా, ఒక ధైర్యశాలిగా మనకి అండగా ఉంది. అన్ని పార్టీలు కలిసి కూడా ఆమెను ఓడించేదానికి ప్రయత్నాలు చేసేయి, చేస్తున్నారు కూడా. అంటే ఒక ఎస్సీ ఆమె ఏంది, మనకి ఇక్కడ చేయడం ఏంది, మనం ఆమె దగ్గర చేయడం ఏంది, ఆమె కింద మనం ఉండాలి. ఈ ఎస్సీలు పరిపాలనలోకి వస్తే మనం అందరం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అందుకని వీళ్ళని రానియకూడదన్న ఒక ఉద్దేశంతోనే ఉన్నారు. అవన్నీ తిప్పికొట్టాలంటే ఓటు ద్వారానే. మనం ఇవన్నీ ఏం చేసినా కుదరదు, ఒక్క ఓటే మనకు ఆయుధం. మనకు ఓటు ఇచ్చింది అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారు తెలుసు కదా, ఆయన ఆయనే మనకు ఓటు ఇచ్చింది. ఓటు ఇస్తూ ఈ ఓటు, ఈ ఆయుధాన్ని మీకు ఇస్తున్నాను, మీరు వెళ్ళి మీ ఇంటి గుడిసె గోడలపైన రాసుకోండి, మనం ఏ రోజైనా పాలకులం అవుతాము అని. ఆ ఓటుని ఈరోజు మనము వేరే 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 విధాలుగా వే వేస్తూ ఉన్నాం. ఈ ఓటు మనం ఎప్పుడైతే మనం వేసుకోగలమో ఆ రోజే మనము ధనవంతులం అవుతాం. మనం ఎమ్మెల్యేలు, మనం ఎంపీలు, మనం ముఖ్యమంత్రులు అయితే మనకేం కావాలో తీసుకుంటాము. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తీసుకో అంటే అడిగే పరిస్థితి ఉన్నాం మనం. అట్లా కాకుండా మన ఓటు మనం వేసుకొని మనమే రాజ్యాధికారం లేకొస్తే మనకు అన్నీ ఏమైతే కావాలో అన్ని సౌకర్యాలు మనకు వస్తాయి. మరి ఆ విధంగా మనం అందరం కూడా పని చెయ్యాలి, చేద్దాము, ఓటు వేద్దాం. సరే, ఇప్పుడు.